యూపీలో జరిగిన కడు హృదయ విదారక ఘటన ఇప్పుడు వైరల్గా మారింది. ఇలాంటి మనుషులు కూడా ప్రపంచంలో ఉంటారా అనేంతగా ఈ ఘటన చూసిన వారు కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. పోలీసులు సైతం వీళ్లే మనుషులని బాధపడ్డారు. వినడానికి కూడా హృదయం ద్రవించే ఈ స్టోరీని మనం చూద్దాం. ఉత్తరప్రదేశ్ ఎటవా జిల్లాలో బహదూర్పుర అనే గ్రామం ఉంది. ఇది బల్రాయ్ పోలీస్ స్టేషన్ పరిధిలోకి వస్తోంది. ఈ బహదూర్పుర గ్రామంలో జైవీర్ పాల్, షీలా అనే దంపతులున్నారు. వీరికి 5గురు సంతానం. పెద్ద కూతురు పేరు అంజలి. ఈమె వయసు 18 ఏళ్లు. ఈమె తర్వాత 12 ఏళ్ల నందకిషోర్, 8 ఏళ్ల కన్నయ్య అనే కొడుకులున్నారు. ఇక వీరి తర్వాత 6 ఏళ్ల పాప సురభి, 4 ఏళ్ల రోషిని ఉన్నారు. ఇంటర్ ఫెయిల్ అయిన అంజలి ఇంటి దగ్గరే ఉంటోంది. ఈమెకు పెళ్లి సంబంధాలు చూస్తున్నారు తల్లిదండ్రులు. మిగతా పిల్లలంతా స్కూళ్లకు వెళుతూ ఉన్నారు. వ్యవసాయంతో పాటు కూలి పనులు కూడా చేస్తూ కుటుంబాన్ని పోషించుకుంటూ ఉన్నారు. అయితే పిల్లలను స్కూలుకు పంపడం నుంచి కూలికి వెళ్లడం వరకు కూడా జైవీర్ భార్య షీలా చూసుకునేది. అలాగే ఇంట్లో 4 గేదెలు కూడా ఉండడంతో ప్రతిరోజు తమ పొలం దగ్గరకు 3 గంటలకు వెళ్లి గడ్డి తెచ్చేవారామె. కుటుంబానికి పెద్దగా ఆర్థిక సమస్యలేమీ లేవు. పెద్ద కుటుంబం అయినా కూడా జైవీర్ బాగానే కష్టపడి చదివిస్తున్నాడు. అయితే ఈ జైవీర్ పెద్ద కూతురు అంజలి ఏడాది క్రితం పక్కింట్లో ఉండే ఓ యువకుడికి పడిపోయింది. అతనితో శృంగారానికి అలవాటు పడింది అంజలి. ఆ సదరు యువకుడికి పెళ్ళయింది. అయినా కూడా అతనితో తిరగటం, ఎంజాయ్ చేయడం మొదలుపెట్టింది. ఇక ఇంటర్మీడియట్ ఫెయిల్ కావడంతో ఆమెకు బయటకు వెళ్లే ఛాన్స్ ఉండేది కాదు. తన తండ్రికేమో కోపం ఎక్కువ. ఇలాంటి తప్పు చేస్తుందని తెలిస్తే కోసి కారం పెట్టే టైపు. పైగా గ్రామంలో పెద్ద మనిషిగా చలమణి అవుతున్నాడు జైవీర్. అయితే తండ్రి భయం ఉన్నా కూడా ప్రియుడి తోడును మాత్రం వదిలిపెట్టలేకపోయింది. ఒంట్లో భయం ఉన్నా కూడా శృంగారానికి వయసు వేడి వల్ల బానిసైపోయింది. ఇక సదరు యువకుడు కూడా 18 ఏళ్ల అంజలితో గ్యాప్ దొరికితే చాలు వెళ్లి గడిపొచ్చేవాడు. అయితే ఆదివారం రోజున అంటే అక్టోబర్ 8న సాయంత్రం పూట అంజలి తల్లి గేదెలకు పచ్చిగడ్డి కోసుకునేందుకు పొలం దగ్గరకు వెళ్ళింది. వారి పొలం కాస్త దూరంగానే ఉంటుంది. ఆమె తండ్రి కూడా పొలం దగ్గరే ఉన్నాడు. వీరిద్దరూ రావడానికి 7 గంటల సమయం అవుతోంది. మిగతా ఇద్దరు చిన్నారులు కూడా బయట ఆడుకోవడానికి వెళ్లారు. ఒంటరిగా ఉన్న అంజలి ఇంటి వెనకాల వంట పాత్రలు కడుగుతోంది. అప్పుడే ఆమె ప్రియుడు తన ఇంటి మేడ మీదకొచ్చి రాయి విసిరాడు. తన ఇంట్లోకి రమ్మని సైగ చేశాడు. నేను రానని చెప్పింది. దీంతో మేడ మీద నుంచి పక్కింట్లో ఉండే అంజలి ఇంటి గోడ మీదకు వచ్చేసి అక్కడి నుంచి దూకాడు. ఆవేశంలో ప్రియుడు వచ్చి నడుం పట్టుకుని ముద్దు పెట్టగానే ఒక్కసారిగా కరిగిపోయింది అంజలి. ఇంకేముంది, తమ ఇంటి వెనుక వైపు ఉన్న చిన్న సందులో ప్రియుడితో ఎంజాయ్ చేయడం మొదలుపెట్టింది. అప్పటికే బట్టలు కూడా విప్పేసి నగ్నంగా ప్రియుడితో ఎంజాయ్ చేస్తుంది. కానీ ఆమె చేసిన మిస్టేక్ ఏంటంటే ఇంటి ముందు గడియ పెట్టడం మర్చిపోయింది. దీంతో ఆమె చెల్లెళ్ళు 6 ఏళ్ల సురభి, 4 ఏళ్ల రోషిని మెల్లిగా వచ్చారు. చడి చప్పుడు కాకుండా అక్క కోసమని ఇంటి వెనుక వైపుకు వచ్చారు. అయితే సందులో ఏదో అలికిడి వినిపించగా అక్కడికి వెళ్లి చూశారు. అప్పటికే అక్క ప్రియుడితో చండాలప పనిచేస్తుంటే చూసి పెద్ద చెల్లెలు అక్క అని పిలిచింది. అంతే, అంజలి వణికిపోయింది. వారిద్దరూ కూడా వేగంగా బట్టలు వేసుకున్నారు. ఇక్కడే మిస్టరీ మొదలైంది. ఇంతవరకు అంజలితో పాటు ఆమె ప్రియుడు చెప్పిన కథ సేమ్ టు సేమ్. కానీ సాయంత్రం 5 గంటలకు కథ మొత్తం మారిపోయింది. అంజలి తల్లి సాయంత్రం 5:30 గడ్డి తీసుకుని ఇంటికి వచ్చింది. ఇంట్లో ఎవరూ కనిపించలేదు. అంజలి అని గట్టిగా కేకలు వేసింది తల్లి షీల. కానీ ఎవరూ పలకలేదు. ఇద్దరు మగపిల్లలు కూడా లేరు. ఆటకు వెళ్లి అప్పటికి కూడా రాలేదు. దీంతో ఆడుకోవడానికి బయటకు వెళ్లారేమో అనుకున్నారు. కానీ వంట చేయకుండా అంజలి ఎక్కడికి వెళ్ళిందని గడ్డిని పశువుల కొట్టంలో పడేసి కాళ్ళు చేతులు కడుక్కున్నారామె. సరాసరి ఆ తర్వాత కిచెన్లోకి వెళ్లి వంట చేయాలనుకుంది. కానీ బెడ్రూమ్ తలుపు వేసి ఉంటే పిల్లలు పడుకున్నారేమో అని చూసింది. ఒక్కసారిగా తలుపు నెట్టగానే గదిలో తన ఇద్దరు బంగారు తల్లులను చూసి గట్టిగా కేకలు పెట్టింది షీలా. ఎందుకంటే ఇద్దరు ఆడపిల్లల తలలు తెగిపోయి ఉన్నాయి. దారుణంగా హత్య చేశారు. గది మొత్తం రక్తం. తన ఇద్దరు ముద్దులకే బంగారు తలలను ఎవరు చంపారో తెలియదు. ఆమె ఏడుస్తూ గట్టిగా కేకలు వేస్తూ బయటకొచ్చి చుట్టుపక్కల వారిని పిలిచింది. అందరూ వచ్చి ఆ భయానక దృశ్యాన్ని చూసి వణికిపోయారు. సురభి రోషిణులు దారుణంగా హత్యకు గురయ్యారు. దీంతో గ్రామ పెద్దలు ఎవరిని కూడా ఆ క్రైమ్ సీన్ కి వెళ్లొద్దని చెప్పారు. అలాగే పోలీసులకు కూడా ఫోన్ చేశారు. బల్రాయ్ పోలీసులు సిఐ సహా అంతా వచ్చారు. ఇద్దరు చిన్నపిల్లలు చనిపోయి ఉండడంతో విచారణ మొదలు పెట్టారు. తమ పెద్ద కూతురు అంజలి కూడా ఇంటి దగ్గరే ఉందని చెప్పడంతో ముందుగా ఆమెనే ప్రశ్నించారు. తాను బయటకు వెళ్లానని తనకు తెలియదని ఏడుస్తూ పోలీసులకు చెప్పింది అంజలి. అయితే ఇద్దరు చిన్నారులను అత్యాచారం చేసి హత్య చేశారనే రూమర్ కాస్త సోషల్ మీడియాలో ప్రచారమైంది. అత్యాచారం చేసి దారుణంగా మెడల కోసి చంపారని, నిందితులను కఠినంగా శిక్షించాలని గ్రామస్తులు ఆందోళన చేపట్టారు. తమకు ఇంట్లో కూడా రక్షణ లేదని ఆందోళనకు దిగారు. కానీ ఎవరూ కూడా ఎవరిపై అనుమానం మాత్రం వ్యక్తం చేయలేదు. చిన్నారుల మరణం గురించి మెయిన్ స్ట్రీమ్ మీడియాలో ప్రముఖంగా రావడంతో కాన్పూర్ ఐజీ ప్రశాంత్ కుమార్ ఫోరెన్సిక్ టీంను తీసుకుని గ్రామానికి చేరుకున్నారు. నిందితులను పట్టుకుంటామని, మీరు ఆందోళన చెందొద్దని హామీ ఇచ్చారు. అయితే పోస్ట్ మార్టం చేయగా చిన్నారులపై అత్యాచారం జరగలేదని తేలింది. కానీ ముందు బలమైన వస్తువుతో తలపై బాదారు. ఆ తర్వాత గొంతు కోసి చంపారని ఫోరెన్సిక్ నిపుణులు నివేదిక ఇచ్చారు. అయితే అత్యాచారం యాంగిల్ క్లియర్ కావడంతో హత్య ఎందుకు చేశారనే దానిపై పోలీసులు కుటుంబ సభ్యులని అనుమానించారు. అయితే తండ్రి పొలం దగ్గరే ఉన్నాడని, తల్లి కూడా అప్పుడే వచ్చిందని ప్రత్యక్ష సాక్షుల ద్వారా రూఢీ చేసుకున్నారు పోలీసులు. మరి చివరగా ఇంట్లో ఉంది కేవలం అంజలి మాత్రమే. ఆమెకే నిజం తెలిసి ఉండాలని అనుకున్నారు పోలీసులు. సుదీర్ఘంగా గ్రామస్తులను, అంజలి స్నేహితులను విచారణ చేయడంతో ఆమెకు పక్కింటి యువకుడితో ఉన్న అక్రమ బంధం తెలిసింది. అప్పటి వరకు అంజలి పోలీసులను తప్పుదోవ పట్టించింది. తాను ఇంట్లోనే లేనని చెప్పింది. స్నేహితురాలి దగ్గరకు వెళ్లాలని బొకాయించింది. కానీ చంపిన తర్వాతే స్నేహితురాలి దగ్గరకు వెళ్లి ఉండొచ్చని పోలీసులు ఇంకా బలంగా అనుమానించారు. చివరకు అంజలిని, ఆమె ప్రియుడిని తమదైన శైలిలో విచారించడంతో తానే చంపానని ఒప్పుకుంది అంజలి. తాను ప్రియుడితో నగ్నంగా ఉండగా నా చెల్లెళ్ళు చూశారు. మా నాన్నకు తెలిస్తే నన్ను చంపేస్తాడు. భయపడి వారిని చంపేశాను. నాకు ఏమీ అనిపించలేదు. భయంతో కంగారులో పారతో వారి తలపై బాదడంతో మూర్చపోయారు. ఆ తర్వాత కత్తితో మెడల కోశానని చెప్పుకొచ్చింది. రక్తం అంటిన వస్తువులను కడిగేశాను. మా చెల్లెల మెడ నుంచి రక్తం కారుతుంటే తాను తలుపు దగ్గరకేసి నా ఫ్రెండ్ ఇంటికి వెళ్లిపోయానని కూల్గా చెప్పింది అంజలి. అంతేకాదు, నా చెల్లెళ్లను హత్య చేయడంలో తన ప్రియుడి పాత్ర ఏమీ లేదని కూడా పోలీసులకు చెప్పింది అంజలి. ఇదే విషయాన్ని అంజలి లవర్ కూడా చెప్పాడు. అయితే పోలీసులు మాత్రం ఇందులో ఆమె ప్రియుడితో పాటు మరో యువకుడి పాత్రను కూడా అనుమానిస్తున్నారు. సరిగ్గా సాయంత్రం వేళ అంజలి లవర్ ఫోన్ నుంచి ఇద్దరకు పదే పదే కాల్స్ వెళ్లాయి. అంటే వారే వచ్చి అంజలితో సహా చిన్నారులను చంపి ఉంటారని భావిస్తున్నారు. కానీ అంజలి మాత్రం తానే చంపానని బలంగా చెబుతోంది. దీంతో ఆమెను అరెస్ట్ చేసిన పోలీసులు మరో ముగ్గురు నిందితులను అదుపులోకి తీసుకుని లోతైన విచారణ చేస్తున్నారు. కానీ తాను ప్రియుడితో ఉండగా చూశారని పాపం పుణ్యం తెలియని సొంత చెల్లెళ్లను దారుణంగా ఎలా చంపిందనే దానిపై ఎవరికి కూడా అర్థం కాలేదు. ఇక మీడియా ముందు ఆమెను నిలబెట్టినా కూడా చాలా నిబ్బరంగా ఉంది అంజలి. క్షణికావేశంలో తన తండ్రికి తన గురించి చెబుతారనే భయంతో కరుణ దయ అనేది లేకుండా సొంత చెల్లెళ్లను చంపింది ఈ నీచురాలు. ఇంత చిన్న వయసులో ఇంత కరుడు కట్టిన మనస్తత్వం చూసి అంతా షాక్ అవుతున్నారు. యూపీని షేక్ చేసిన ఈ చిన్నారుల హత్యలో సొంత అక్కే హంతకురాలని తేలడంతో పోలీసులు సైతం అవాక్కయ్యారు. మరి ఇలాంటి నీచురాలని ఏం చేయాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.